Welcome to Nandyal news 9. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సరిపడా యూరియా ఉంది, ఆందోళన వద్దు. నంద్యాల ఎరువుల దుకాణంలో రికార్డులు పరిశీలిస్తున్న జిల్లా వ్యవసాయ అధికారి Prasadarao. Nandyal CSI Church of South India Nandyal diocese బిషప్గా కామనూరి సంతోష్ ప్రసన్నరావు ప్రమాణ స్వీకారం. జర్నలిస్టుల డిమాండ్స్ డే సందర్భంగా జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేసిన ఏపీయూడబ్ల్యూజే నాయకులు. బనగానపల్లె జనని మహిళా బ్యాంకు సీఈఓ ఆకుల వెంకటరమణ అరెస్ట్. మహిళా బ్యాంకు పేరుతో మహిళలను నిండా ముంచి 1.50 కోట్లు స్వాహా. విద్యుత్ ఛార్జీల పెంపు ఆపాలని, స్మార్ట్ మీటర్ల బిగింపు ఆపాలని విద్యుత్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించిన సిపిఎం నాయకులు. ఆదోనిలో 7 ఏళ్ల క్రితం తప్పిపోయిన శ్రీకాంత్ తల్లిదండ్రులకు అప్పగించిన 2 టౌన్ సీఐ రాజశేఖర్ రెడ్డి ఆనందం వ్యక్తం చేసిన తల్లిదండ్రులు. జర్నలిస్టులకు జర్నలిస్టుల కాలనీ ఏర్పాట్లు చేసి ఇళ్ల స్థలాలు తక్షణమే ఇవ్వాలి. Journalist sports association of Andhra Pradesh union నాయకులు. నంద్యాల లయన్స్ క్లబ్ ఐఎంఏ ఆధ్వర్యంలో ఘనంగా తల్లిపాల వారోత్సవాలు. తల్లిపాలే బిడ్డకు శ్రేష్టం. ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ మల్లీశ్వరి. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న నటుడు జయరాం కుటుంబ సమేతంగా ఆలయ అధికారులు స్వాగతం పలికారు. కర్నూలు జిల్లా దేవనకొండ బెల్లందొడ్డిలో చిరుత కలకలం. వ్యవసాయ కూలీలకు కనిపించిన చిరుత, భయాందోళనలో గ్రామస్తులు. నంద్యాలలో సరిపడా యూరియా ఉంది, ఆందోళన వద్దు. నంద్యాల ఎరువుల దుకాణంలో రికార్డులు పరిశీలిస్తున్న జిల్లా వ్యవసాయ అధికారి ప్రసాదరావు. నంద్యాల జిల్లాలో సీజన్కు సరిపడా యూరియా అందుబాటులో ఉందని జిల్లా వ్యవసాయ అధికారి ప్రసాదరావు అన్నారు. రైతులు యూరియా కోసం ఆందోళన చెందవద్దని సూచించారు. మండల కేంద్రంలోని ఫర్టిలైజర్ షాపులు, గోదాములను మంగళవారం ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. దుకాణాల్లోని విత్తనాలు, ఎరువుల నిల్వలు, స్టాక్ రిజిస్టర్లను పరిశీలించారు. అనంతరం విలేకరులతో మాట్లాడారు. రైతాంగం ప్రస్తుతం విత్తనాలు వేసుకుంటున్నారని, ఇప్పటికిప్పుడు పంటలకు యూరియా అవసరం లేదన్నారు. రైతులు చేలల్లోని నిల్వ చేసుకునేందుకు యూరియా కోసం ఎగబడుతూ ఉండటంతో పంపిణీలో గందరగోళం నెలకొంటుందన్నారు. అన్ని మండలాలకు సరిపడా ఎరువులు సరఫరా చేస్తామన్నారు. ఇప్పటి వరకు జిల్లాలో యూరియా పంపిణీ చేశామని, త్వరలోనే యూరియా వస్తుందన్నారు. సహకార సంఘాలతో పాటుగా ప్రైవేటు డీలర్ల వద్ద కూడా యూరియా, డిఏపి అందుబాటులో ఉందన్నారు. ఎరువుల కృత్రిమ కొరత సృష్టించి అధిక ధరలకు విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని డీలర్లను హెచ్చరించారు.
జై కిసాన్. అందరికీ నమస్కారం. నంద్యాల జిల్లాకు కానీ నంద్యాల మండలంలో కానీ యూరియా కొరత అనేది లేదండి. ముఖ్యంగా నంద్యాల మన జిల్లాలో ఇప్పటి వరకు వివిధ కంపెనీల యూరియా రేక్స్ రావడం జరిగింది. నంద్యాల మండలం వరకు చూస్తే నంద్యాల మండలంలో ఈ రోజు కానీ మనకు ఐపీఎల్ కంపెనీకి సంబంధించిన రేక్ రావడం జరిగింది. అందులోంచి మన నంద్యాలలో ఉన్న డీలర్లందరికీ 184 టన్నుల యూరియా సరఫరా చేయడం జరిగింది. అదేవిధంగా గతంలో వచ్చిన రేక్స్ నుంచి కానీ దాదాపుగా ఒక 300 టన్నుల వరకు యూరియా సరఫరా చేయడం డీలర్లకు. అదేవిధంగా నంద్యాలలోని రైతు సేవా కేంద్రాల ద్వారా, అదే నంద్యాలలో ఉన్న రెండు సొసైటీలు అంటే కానాల ప్రాథమిక సహకార సంఘం నుంచి, అదేవిధంగా పోలూరు సహకార సంఘం నుంచి కానీ రైతులకు యూరియా అందించడం జరిగింది. ఇప్పటి వరకు ఈ రైతు సేవా కేంద్రాలు, సొసైటీలు వీటన్నిటితో కలిపి నంద్యాల మండలంలో 700 టన్నులు యూరియా పంపిణీ చేయడం జరిగింది. కావున రైతు సోదరులు యూరియా గురించి ఎటువంటి ఆందోళన చెందనక్కర్లేదు. మనకు ఎటువంటి కొరత లేదు. ఇంకా భవిష్యత్తులో ఇప్పుడే పంట ఇప్పుడిప్పుడే నాట్లు వేస్తున్నారు కాబట్టి మనకు ఇంకా రాబోయే కాలంలో ఇంకా యూరియా సరఫరా చాలా వస్తుంది. మనకు రైతులందరికీ సూచన ఏమంటే వాళ్ళకు అవసరమైన యూరియా, ప్రస్తుతం అవసరమైన యూరియా మాత్రమే తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. భవిష్యత్తులో వాడే కోట డోసులకు కానీ ఇప్పుడే తీసుకోవడం వల్ల అవసరమైన రైతులకు మనకు కొద్దిగా ఇబ్బంది ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం అవసరమైన వరకు మాత్రమే యూరియా తీసుకోవాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ప్రభుత్వం ద్వారా యూరియాతో పాటు మనకు నానో యూరియా, నానో డిఏపి అని ద్రవ రూపంలో యూరియా డిఏపి కానీ అందుబాటులో ఉంది. కొద్దిగా యూరియా ఒక 500 మిల్లీమీటర్ల ఒక బాటిల్ నానో యూరియా ఒక యూరియా బస్తాతో సమానం అండి. మీరు అధికంగా యూరియా వాడడం వల్ల కానీ మనకు పంట అయితే ఏమి లేకుంటే భూమి అయితేనేమి కాలుష్యం ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి కొద్దిగా nano urea bottle, nano urea, <clears throat> ఇది నానో యూరియా అంటే నానో యూరియా కానీ మీరు కొద్దిగా వాడకంలోకి తీసుకొని వస్తే మనకు వాతావరణ కాలుష్యం అయితే భూమి కాలుష్యం అయినా కానీ తగ్గే అవకాశం ఉంది. కాబట్టి రైతులు కానీ వాటిని అలవాటు చేసుకోవాలని కోరుకుంటున్నాము. రైతులకు అవసరమైన యూరియా ఎప్పటికైనా మనము అందుబాటులో ఉంచుతాము. రైతులు నంద్యాల మండలంలో ఎటువంటి ఆందోళన చెందనక్కర్లేదు. మనకు ప్రధానంగా వరి అయితేనేమి, మొక్కజొన్న అయితేనేమి అధిక సాగు అయింది. ఈ రెండు పంటలకు మనం ఎక్కువగా ఎరువులు వాడుతుంటాము. ఎరువులను కానీ అధికంగా వాడకుండా మనకు అవసరమైన మేరకే ఎరువులు వాడాలని నేను సూచిస్తున్నాను.
Nandyal CSI Church of South India Nandyal diocese బిషప్గా కామనూరి సంతోష్ ప్రసన్నరావు ప్రమాణ స్వీకారం చేశారు. నూతన బిషప్గా సంతోష్ ప్రసన్నరావును అభిషేకించి బిషప్ బాధ్యతలను Church of South India moderator Reuben Mark అప్పగించారు. నంద్యాల అధ్యక్ష మండల పీఠాధిపతిగా ఎన్నికైన రెవరెండ్ ప్రసన్నరావు ప్రమాణ స్వీకార ప్రతిష్ట కార్యక్రమంను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఇండియా పరిధిలోని బిషప్లు, ఆఫీస్ బేరర్లు, ఇతర తదితర ముఖ్య అతిథులు పాల్గొన్నారు.
భారీ ఊరేగింపుతో నూతన బిషప్ దంపతులకు స్వాగతం పలికారు. గత 2024 సంవత్సరం ఏప్రిల్ నెలలో నంద్యాల అధ్యక్ష మండలపు పీఠాధిపతిగా ఎంపికకు జరిగిన ఎన్నికల్లో అర్హత సాధించిన రెవరెండ్ సంతోష్ ప్రసన్నరావును చెన్నైలోని సినాడ్ అధికారులు ఎంపిక చేశారు. ఈ సందర్భంగా మోడరేటర్ రూబెన్ మార్క్ చేతుల మీదుగా పీఠాధిపతి ప్రతిష్ఠ కార్యక్రమంను నిర్వహించారు. అనంతరం ఊరేగింపు, భారీ బహిరంగ సభ నిర్వహించి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి సినాడ్ మోడరేటర్ రూబెన్ మార్క్ తండ్రి జనరల్ సెక్రటరీ ఫెర్నాండెస్ హాజరయ్యారు. నంద్యాల డయాసిస్ పరిధిలోని నంద్యాల, కర్నూలు, అనంతపురం, కడప, ప్రకాశం జిల్లాలో పనిచేస్తున్నటువంటి చర్చ్ ఫాదర్లు, క్రైస్తవులు ఉన్నారు. Rayalaseema bishop Varaprasad, Krishna Godavari bishop George Cornelius, Dornakal bishop Padmarao, Coimbatore district Ravinder, Karnataka central bishop Hemachandra Kumar, Madurai bishop Jaisingh Prabhakaran తదితరులు పాల్గొన్నారు.
Diocese. I request our
Sir, please sir.
Santosh Prasanna
Sir, please sir. తండ్రి గారు చూడండి.
తండ్రి గారికి నేను బహుకరిస్తా ఉన్నాను అధ్యక్ష మండలం.
తండ్రి గారు చూడండి.
In the name of the Father, the Son, and the Holy Spirit.
అధ్యక్ష మండల ఆరవ పీఠాధిపతిగా ఈ దినం సెంటనరీ చర్చిలో మరి కాన్సక్రేషన్ జరిగి హోలీ క్రాస్ కెథడ్రల్లో ఇన్స్టలేషన్ కార్యక్రమాన్ని ముగించుకొని మీ మధ్యకు రావటం చాలా సంతోషంగా ఉంది.
జర్నలిస్టులు డిమాండ్స్ డే సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియాకు ఏపీయూడబ్ల్యూజే నాయకులు మంగళవారం వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలోని ఏపీడబ్ల్యూజే రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఖాండే శ్యామ్ సుందర్ లాల్, గౌరవ సలహాదారులు జనార్దన్ రెడ్డి, కనకరాజు, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మధుబాబు, ఉస్మాన్ బాషా, ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు చలంబాబుతో పాటుగా పలువురు పాత్రికేయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు నంద్యాల జిల్లా కేంద్రంలోని జిల్లా కలెక్టర్కు వినతి పత్రం ఇచ్చినట్లు తెలిపారు. రాష్ట్ర వ్యాప్త డిమాండ్స్ డే సందర్భంగా పాత అక్రిడేషన్ల గడువును ఇక ముందు పొడిగించకుండా రాష్ట్రంలోని పనిచేస్తున్న జర్నలిస్టులందరికీ కొత్త అక్రిడేషన్లను వెంటనే ఇవ్వాలని, రాష్ట్ర జిల్లా స్థాయి అక్రిడేషన్ల కమిటీలలో జర్నలిస్టుల యూనియన్స్కు ప్రాతినిధ్యం కల్పించాలని, వర్కింగ్ జర్నలిస్టు హెల్త్ స్కీమ్ మరింత ప్రయోజనకరంగా తీర్చిదిద్దాలని, స్కీమ్ అమలులో ఎదురవుతున్నటువంటి సమస్యల పరిష్కారానికి ఒక త్రైపాక్షిక పర్యవేక్షణ యంత్రాంగాన్ని ఏర్పాటు చేయాలని తెలిపారు.
జర్నలిస్టుల సమస్యలు ఏ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉండదు. అపోజిషన్లో ఉన్నంత ఉత్సాహము ఏ లీడర్ అయినా సరే, ఏ పార్టీ అయినా సరే అపోజిషన్లో ఉన్నప్పుడు జర్నలిస్టులు గుర్తుకొచ్చారు. అధికారంలోకి వచ్చినాక జర్నలిస్టులను విస్మరిస్తారు. లేకుంటే కొన్ని లక్షల మందికి ఇప్పుడు రేపు ఉచిత బస్సు వస్తుంది. అంతకంటే అక్రిడేషన్ వల్ల వాళ్ళు చేయగలిగింది ఏమని చెప్పు. అందరికీ అర్హత కలిగిన వాళ్ళకు అందరికీ అంటే వాళ్ళు యూట్యూబ్ అంత చెప్పినారు కాబట్టి, ఎన్నికల ముందర అపోజిషన్లో ఉన్నప్పుడు చెప్పినారు కాబట్టి వాటిని అన్నిటిని అమలు చేసి తక్షణం ఇవ్వాలి. ఇప్పుడుండే పరిస్థితులు చూస్తే మళ్ళా రెన్యువల్ అయ్యే పరిస్థితులే కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రతి జర్నలిస్ట్కు అర్హత కలిగి జర్నలిజం అనేది శాశ్వతం. జర్నలిజంలో కొన్ని మార్పులు రావచ్చు, అంత తప్ప జర్నలిజం అయితే ఉంటుంది. అది సోషల్ మీడియా కావచ్చు, డ్రోన్ మీడియా కావచ్చు, ఇంకొక ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, జర్నలిజం అయితే శాశ్వతము. జర్నలిస్టులకు ఎప్పుడు గుర్తింపు ఉన్నది అంటే అపోజిషన్లోని ముఖ్యమంత్రి అభ్యర్థికి కానీ పార్టీకి కానీ గుర్తింపు ఉంటుంది. అధికారంలోకి వచ్చానే వెంటనే మేము తొలి సంతకాలలో చేయకుంటే మళ్ళీ 4-5 సంతకం చేసినా సరిపోతుంది. ఇప్పటికైనా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జోక్యం చేసుకొని ఖచ్చితంగా ప్రతి జర్నలిస్టుకు 4 డిమాండ్లు అడుగుతున్నారు. ఒకటి ఇల్లు, ఒకటి పిల్లలకు 50% ఫీజు రాయితీ ఒకటి, తర్వాత వచ్చేసి అక్రిడేషన్ మంజూరు చేయడం ఒకటి, ఇతర సమస్యలు ఏమైనా ఉంటాయి. అవన్నీ ఖచ్చితంగా నెరవేర్చాలి. ఇప్పుడు గట్టిగా పట్టుకున్నారు, లేదు సంవత్సరం ముందనే గట్టిగా పట్టుకున్నారు కాబట్టి మన యూనియన్ ఏపీడబ్ల్యూజే రాష్ట్ర జాతీయ సమితి యూనియన్ కానీ గట్టిగా పట్టుకున్నారు కాబట్టి ఖచ్చితంగా జరుగుతుంది. సెంట్రల్ గవర్నమెంట్.
అందరికీ నమస్కారం. ఏపీయూడబ్ల్యూజే సంఘం పాత్రికేయులందరికీ నమస్కారం. ఈరోజు మన పాత్రికేయులందరికీ ఇంటి స్థలాలు, తర్వాత మన అర్హత కలిగిన వారి అందరికీ అక్రిడేషన్లు, ఇంటి టిడ్కో ఇల్లు కేటాయింపు, ఫీజు రాయితీ, జర్నలిస్టుల పిల్లలకు ప్రైవేట్ పాఠశాలల్లో ఫీజు రాయితీ అంశాలపై రాష్ట్ర కార్యవర్గం ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వంలో ఎన్నికలకు ఒక 6 నెలలు 5 నెలల ముందు పాత్రికేయులకు ఇంటి స్థలాలు కేటాయించినట్టుగా జీవో రావడం జరిగింది. జీవో అయితే వచ్చింది కానీ అది
గత ప్రభుత్వము బాగా కుదించింది. 23,000 అప్లికేషన్ ఉన్న అక్రిడేషన్లు ఒక్కసారిగా 9,000 కుదించింది. కాబట్టి గత టీడీపీ హయాంలో ఉన్న అక్రిడేషన్ మళ్ళీ పునరుద్ధరించాలా, పాతికేయులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలా, సార్వత్రిక ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వము ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేయాలని నంద్యాల ఏపీడబ్ల్యూజే కమిటీ డిమాండ్ చేస్తుంది. ఆ వైపుగా అధికార యంత్రాంగము దీనికి సంబంధించిన ప్రక్రియను వేగవంతం చేసి ప్రతి ఒక్క పాత్రికేయుడికి కూటమి వాళ్ళు ఇచ్చిన హామీని నెరవేర్చాలని.
తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు 23,000 మందికి అక్రిడేషన్ కార్డులు ఉంటే పోయిన ప్రభుత్వం కేవలం 9,000 మందికి మాత్రమే మనకు అక్రిడేషన్ కార్డు ఇవ్వడం జరిగింది.
చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. జర్నలిస్టులకు ఒక ఐడెంటిటీ వచ్చేది అక్రిడేషన్ కార్డ్. ఆ దాన్ని పునరుద్ధరించి అందరికీ అక్రిడేషన్ ఇవ్వాలని చెప్పి మనం ఏపీడబ్ల్యూజే మనకు ప్రభుత్వానికి మనం ఎలక్షన్కు ముందే అడగడం జరిగింది. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం మనకు హామీ ఇవ్వడం కూడా జరిగింది. మరపోతే గతంలో 2016లో గౌరవనీయులు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే మనకు ప్రమాద బీమాను ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దాన్ని కూడా కొన్ని మెరుగులు దిద్ది.
నంద్యాల జిల్లా కోవెలకుంట, చాగలమర్రి, ఆళ్లగడ్డ, నంద్యాల, బనగానపల్లె పట్టణంలో జనని పరస్పర సహాయక సహకార పొదుపు పరపతి సంఘం లిమిటెడ్ పేరుతోటి కార్యాలయాలు ప్రారంభించి వీటిని మహిళా బ్యాంకులంటూ నమ్మించాడు. తక్కువ టైంలోనే మహిళలను కోటీశ్వరులను చేస్తామని నమ్మబలికి మహిళల నుండి పెద్ద మొత్తంలో డిపాజిట్లు సేకరించాడు. కోవెలకుంట్ల పట్టణానికి చెందినటువంటి గువ్వల పద్మావతమ్మ కార్యదర్శిగా, ఆమె కుమారుడు రవీంద్రారెడ్డి సలహాదారుడిగా 14, తమ కోడలు సౌజన్య మేనేజర్గాను, గౌరవ అధ్యక్షురాలుగా ఉత్తపు వాణిదేవి, కోశాధికారిగా హరిప్రియ, అధ్యక్షురాలుగా సుజాతలు నియమించుకుని కుట్ర కోణాన్ని పథకం ప్రకారం అమలు చేసినట్లుగా పోలీసులు తెలిపారు. కోయిలకుంట చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజల నుండి సేవింగ్స్, ఫిక్స్డ్ డిపాజిట్లు, రికరింగ్ డిపాజిట్లు పేరుతోటి పెద్ద మొత్తంలో నగదును సేకరించారు. అధిక వడ్డీలు ఇస్తామని చెప్పి నమ్మించారు. ఇలా 800 మంది ఖాతాదారుల నుండి పెద్ద మొత్తంలో సొమ్ము సేకరించారు. ఈ మొత్తాన్ని నిందితులు వ్యక్తిగత ఖాతాలకు మళ్లించుకుని బోర్డు తిప్పేశారు. 1,50,00,000కు స్వాహా చేసి ఆకుల వెంకటరమణ పరారయ్యారని పోలీసులు తెలిపారు. దీంతో మోసపోయిన బాధ్యత మహిళలు లబోదిబోమంటూ పోలీసులను ఆశ్రయించడంతో 8 మందిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో ప్రధాన నిందితుడు కడప పట్టణానికి చెందిన ఆకుల వెంకటరమణతో పాటుగా 7గురిపై కోవెలకుంట పోలీసులు కేసు నమోదు చేశారు. జూన్ 2వ తేదీ కోవెలకుంట పోలీసులు కేసు నమోదు చేయగా అప్పటి నుండి పోలీసులకు చిక్కకుండా వెంకటరమణ పరారీలో ఉన్నారు. 2 నెలలుగా పోలీసులకు చిక్కకుండా తప్పించుకొని తిరుగుతున్న వెంకటరమణను ఎట్టకేలకు పోలీసులు అరెస్ట్ చేసి కటకటాల వెనక్కి పంపించారు. ఇప్పటికే ఈ కేసులో ముగ్గురు అరెస్ట్ అయ్యారు. నంద్యాల, కోవెలకుంట, బనగానపల్లె, చాగలమర్రి పట్టణాల్లో జనని పరస్పర సహకార సంఘం పేరుతో మహిళా బ్యాంకు ఏర్పాటు చేసి 3920 మంది ఖాతాదారులకు కుచ్చుటోపీ పెట్టినట్లుగా పోలీసులు తెలిపారు. ఇప్పటికే ఈ కేసులో ముగ్గురు నిందితులను అరెస్ట్ చేయగా సోమవారం ప్రధాన నిందితుడు ఆకుల వెంకటరమణ అరెస్ట్ చేశారు. ఇక మరో ఇద్దరు నిందితులను కూడా అరెస్ట్ చేయాల్సి ఉందని పోలీసులు తెలిపారు. ఇటువంటి నకిలీ సంస్థలన్నింటినీ ప్రజలు నమ్మి డిపాజిట్ చేయవద్దని సీఐ హనుమంతు నాయక్ ప్రజలకు సూచించారు.
అదేవిధంగా దీనిలో ప్రెసిడెంట్గా ఉన్నటువంటి సుజాతని అరెస్ట్ చేయడం అయింది. ఈరోజు దీంట్లో ప్రధాన నిందితుడైనటువంటి ఆకుల వెంకటరమణని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసులో దర్యాప్తులో భాగంగా ఇంకా దాదాపు ఒక 37 లక్షల రూపాయలు పద్మావతి అకౌంట్లో ఫ్రీజ్ చేయడం జరిగింది. ఇది కాకుండా దర్యాప్తులో ఇంకా తేలినటువంటి విషయం ఏమంటే, వీళ్ళు కోయిలకుంట్లతో పాటు చాగలమర్రి బ్రాంచ్ ఉంది, అదేవిధంగా బనగానపల్లిలో ఒక బ్రాంచ్ ఉంది, నంద్యాలలో ఒక బ్రాంచ్ ఉంది. చాగలమర్రి బ్రాంచ్లో కూడా సుమారుగా 30 లక్షల రూపాయలు ఆకుల వెంకటరమణ అక్కడ ఉన్నటువంటి దాదాపు ఒక 250 మంది బాధితుల వద్ద నుండి కలెక్ట్ చేసినటువంటి డబ్బులు, అదేవిధంగా ఒక ఆర్మీ పర్సన్ నుండి సుమారుగా 17.5 లక్షల రూపాయలు ఫిక్స్డ్ కింద తీసుకున్నటువంటి ఆ డబ్బును కూడా ఇతను కాజేసి తినేసినాడు. అదే
సిపిఐ వామపక్ష ప్రజా సంఘాల రాష్ట్ర సమితి పిలుపు మేరకు నంద్యాల విద్యుత్ డిఈ కార్యాలయంలో ఎదుట సిపిఐ పట్టణ కార్యదర్శి కె ప్రసాద్ అధ్యక్షతన ధర్నా నిర్వహించారు. అనంతరం విద్యుత్ అధికారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమానికి సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి ఎస్ బాబా ఫక్రుద్దీన్ ముఖ్య అతిథులుగా హాజరు కావడం జరిగింది. అనంతరం బాబా ఫక్రుద్దీన్ సిపిఐ పట్టణ కార్యదర్శి కె ప్రసాద్ మాట్లాడుతూ విద్యుత్ ఛార్జీల పెంపుతో పేద మధ్యతరగతి వ్యాపారవేత్తలు ఆర్థిక స్థితికి వాపోతున్నారు. అయితే 2019 నుంచి 2020, 23, 24 సంవత్సరాలకు సంబంధించి విద్యుత్ రిటైర్ వ్యాపార లోటు పేరుతోటి 1271 కోట్లు ట్రూ ఆఫ్ భారం వేయడానికి విద్యుత్ పంపిణీ సంస్థలు విద్యుత్ నియంత్రణ మండలికి ప్రతిపాదనను పంపి బహిరంగ ప్రకటన చేశాయి. 2014-19 కాలానికి సంబంధించిన 3,000 కోట్ల ట్రూ ఆఫ్ ఛార్జీలు వసూలు చేశారు.
ఛార్జీల పేరుతో పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే ట్రూ అప్ ఛార్జీల పేరుతో పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే ట్రూ అప్ ఛార్జీల పేరుతో పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే.
ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర సమితి పిలుపు మేరకు వామపక్ష పార్టీల ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని చెప్పి, ట్రూ ఆఫ్ ఛార్జీలు తగ్గించాలని, స్మార్ట్ మీటర్లు బిగించేదాన్ని ఆపాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విద్యుత్ కార్యాలయాల దగ్గర ధర్నాలో పిలుపులో భాగంగా ఈరోజు నంద్యాల పట్టణంలోని సిపిఐ పట్టణ సమితి ఆధ్వర్యంలో స్థానిక విద్యుత్ డిఈ కార్యాలయం ముందర ధర్నా నిర్వహించి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజలకు మేలు చేస్తానని చెప్పి మరి కీడు చేయడము జరిగింది. ఆ పనికి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తా అంటే తందనాలు ఆడే ప్రయత్నం చేస్తున్నాయి. గతంలో టీడీపీ అధికారంలో లేనప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మరి విద్యుత్ ఛార్జీలు పెంచను నేను అధికారంలోకి వస్తే స్మార్ట్ మీటర్లు ఈయన బిగిస్తే పగలగొట్టండి అని చెప్పిన టీడీపీ నాయకులు నేడు అధికారంలోకి వచ్చిన తర్వాత వారే దగ్గరుండి స్మార్ట్ మీటర్లకు ఆదానికి మరి కట్టడి పెట్టడం జరిగింది. మరి ఇది ఎంతవరకు సమంజసము? ట్రూ ఆఫ్ ఛార్జీలలో గత జగన్ ప్రభుత్వము మరి అధిక భారాలు వేస్తుందని చెప్పి మరి మేము అధికారంలోకి వస్తే ట్రూ ఆఫ్ ఛార్జీలు కాదు కదా, ఛార్జీలు కూడా పెంచమని చెప్పి మరి హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి వేల కోట్ల ప్రజలపైన భారాలు వేయడం జరుగుతుంది. దీన్ని ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈ సమస్యను వెంటనే పరిష్కరించకపోతే మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ విద్యుత్ అప్పట్లో బషీర్బాగ్ ఉద్యమం ఏ రకంగా జరిగిందో అదేవిధంగా ఈ టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పైన ఆ ప్రభావం పడుతుందని సందర్భంగా తెలియజేస్తున్నాం.
కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో శివశంకర్ నగర్ చెందినటువంటి శ్రీకాంత్ 7 ఏళ్ల క్రితం అదృశ్యమయ్యాడు. ఆదోని 2 టౌన్ సీఏ రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ 2018లో శ్రీకాంత్ తప్పిపోయిన తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు ఆదోని 2వ పట్టణ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. 2018లో కేసు నమోదైన కేసు కూడా క్లోజ్ చేశారని, శ్రీకాంత్ తల్లిదండ్రులు రేషన్ షాప్కి రేషన్ తీసుకోవడానికి వెళ్ళగా ఆల్రెడీ మీరు రేషన్ తీసుకున్నారని రేషన్ డీలర్ తెలపగా శ్రీకాంత్ తల్లిదండ్రులు మా వద్దకు రావడం ద్వారా రేషన్ డీలర్ సహకారంతో వివరాలు సేకరించి గుర్తించడం జరిగింది. కృష్ణా జిల్లాలో రేషన్ తీసుకున్నట్లుగా గుర్తించిన అక్కడున్నటువంటి MRO civil supply deputy tahsildar ద్వారా సేకరించి శ్రీకాంత్ని గుర్తించడం జరిగింది. మా పోలీస్ సిబ్బంది కృష్ణా జిల్లా పల్లి శ్రీకాంత్ని తీసుకొచ్చి వారి యొక్క తల్లిదండ్రులకు అప్పగించడం జరిగిందని ఆదోని 2 టౌన్ సీఏ తెలిపారు. ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వివిధ సంస్థలలో పనిచేస్తున్న జర్నలిస్టులందరికీ కొత్త అక్రెడిటేషన్ కార్డులతో పాటుగా జర్నలిస్ట్ కాలనీ ఏర్పాటు చేసి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని journalist sports association of Andhra Pradesh రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విజయ్ కుమార్ ఆదేశాల మేరకు కర్నూలు, నంద్యాల ఉమ్మడి జిల్లాల organising secretary 6TV Pamba Shyam Kumar, Allagadda నియోజకవర్గం అధ్యక్షులు ఎన్టీవీ హుస్సేన్ బాషా ఆధ్వర్యంలో మంగళవారం ఆళ్లగడ్డ పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయంలో ఎంఆర్ఓ జ్యోతి రత్నకుమారికి పాత్రికేయులందరూ కూడా జర్నలిస్టుల కోరికలు దినం సందర్భంగా వివిధ డిమాండ్లతో కూడినటువంటి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఎంఆర్ఓ జ్యోతి రత్నకుమారి వినతి పత్రాన్ని స్వీకరించి జర్నలిస్టుల కోరికలను తప్పకుండా పై అధికారులు మరియు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆళ్లగడ్డ నియోజకవర్గం అధ్యక్షులు హుస్సేన్ బాషా మాట్లాడుతూ అర్హులైన పాత్రికేయులకు త్వరితగతిన కొత్త అక్రిడేషన్లు మంజూరు చేసి ఇళ్ల స్థలాలను కేటాయించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఉపాధ్యక్షులు 99 టీవీ అరుణ్, సహాయ కార్యదర్శి రాజ్ న్యూస్ రమేష్, కోశాధికారి AM news Ramana, NGL news 9 Mohammed Hussain తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. Journalist of sports association of Andhra Pradesh Allagadda నియోజకవర్గం తరపున ఎన్టీవీ హుస్సేన్ అనే నేను ఈరోజు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది మన మీడియా సోదరులందరి తరపున. విషయం ఏంటంటే, జర్నలిస్ట్ సోదరులు ఎంతగానో పగలు రాత్రి తేడా లేకుండా ఎంతో కష్టపడుతున్నారు. వాళ్ళకు ఎంత గుర్తింపు ఉన్నా కానీ కనీసం ఇళ్ల స్థలాలు కూడా ఇవ్వడం లేదు. ఆ ఇళ్ల స్థలాల కోసము కేటాయించాలని చెప్పేసి, ఇల్లు కట్టుకునే విధంగా ప్రోత్సహించాలని చెప్పేసి ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గౌరవనీయులైన ఎమ్మెల్యే గారితో కూడా చర్చించి, కలెక్టర్ గారితో కూడా చర్చించి ఎంఆర్ఓ గారు సరైన నిర్ణయం తీసుకొని మా జర్నలిస్ట్ సోదరులందరి కోసము వారు కృషి చేయాలని కోరుకుంటున్నాము. Thank you. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా వర్కింగ్ జర్నలిస్ట్ సోదరులందరినీ గుర్తించి, వారి యొక్క కష్టాన్ని గుర్తించి, వారు ఎల్లవేళలా ప్రజల శ్రేయస్సు కోసం పనిచేస్తున్నటువంటి జర్నలిస్ట్ సోదరులందరినీ గుర్తించి వారికి అక్రిడేషన్లు మంజూరు చేయాలని చెప్పేసి జేశాప్ ఆళ్లగడ్డ నియోజకవర్గం తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను.
డిమాండ్స్ డే సందర్భంగా జర్నలిస్ట్ సోదరులందరికీ నా యొక్క అభినందనలు. ఈరోజు ఎంఆర్ ఆఫీస్లోకి వచ్చినామంటే మెయిన్ ఉద్దేశము వర్కింగ్ జర్నలిస్టు ఆళ్ళగడ్డ నియోజకవర్గంలో పనిచేస్తున్న జర్నలిస్ట్ సోదరులందరికీ ఇళ్ల స్థలాలు, పట్టాలు మంజూరు చేయాలని, అలాగే ఆళ్ళగడ్డ ప్రాంతంలో ప్రత్యేకంగా జర్నలిస్ట్ కాలనీ ఏర్పాటు చేయాలని ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి వచ్చి ఎంఆర్ఓని కలవడం జరిగింది. అలాగే ఎంఆర్ఓకి వినతి పత్రం చేయడం జరిగింది. వీళ్ళందరికీ MRO madam, RDO, collector, MLA దృష్టికి తీసుకెళ్లి త్వరితగతిన జర్నలిస్టులందరికీ స్థలాలు, పట్టాలు మంజూరు చేయాలని, అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా పనిచేస్తున్న జర్నలిస్ట్ సోదరులందరికీ త్వరితగతిన నూతన అక్రిడేషన్ మంజూరు చేయాలని, అలాగే వారు ప్రమాద బీమా ఇన్సూరెన్స్ అప్లై చేసుకోవడానికి త్వరితగతిన అక్రిడేషన్ మంజూరు చేస్తేనే అవకాశం ఉంటుంది. అలాగే జర్నలిస్ట్ పిల్లలు స్కూల్లో చదువుతున్న, ప్రైవేట్ స్కూల్లో చదువుతున్న విద్యార్థులందరికీ 50% రాయితీ కల్పించాలని జర్నలిస్ట్ స్పోర్ట్స్ ఆంధ్రప్రదేశ్ తరఫున డిస్టిక్ ఆర్గనైజేషన్ పంబాశాంకు నేను కోరుతున్నాను, డిమాండ్ చేస్తున్నాను.
Nandyal Lions Club IMA Nandyal mission pink health విభాగం సంయుక్త నిర్వహణలో ప్రభుత్వ జిల్లా ఆసుపత్రి తల్లి బిడ్డల ప్రత్యేక విభాగంలో మంగళవారం తల్లిపాల వారోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఐఎంఏ రాష్ట్ర మాజీ అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ అధ్యక్షతన నెరవాటి ఆసుపత్రి నిర్వాహకులు Nandyal IMA mission pink health అధ్యక్షురాలు డాక్టర్ నెరవాటి అరుణకుమారి సౌజన్యంతో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ మల్లేశ్వరి, జిల్లా వైద్య విధాన పరిషత్ coordinator doctor Lalitha, Nandyal IMA అధ్యక్షులు డాక్టర్ మధుసూదనరావు, ఆసుపత్రి స్త్రీ ప్రసూతి విభాగాధిపతి డాక్టర్ పద్మజ, చిన్నపిల్లల విభాగాధిపతి doctor Arunajyothi, Nandyal Lions Club అధ్యక్షులు సోమేశ్ల నాగరాజు పాల్గొని తల్లిపాల విశిష్టతపై రూపొందించిన కరపత్రాలను ఆవిష్కరణ చేశారు.
పాలు సరిపోతున్నాయా లేదా అని తెలుసుకోవాలి. బేబీకి ఫీడింగ్ ఇచ్చినాక తాగింది అంటే ఒక గంట గంటన్నర ప్రశాంతంగా పడుకో. ఏంటంటే రోజు ఒక 6 to 8 times baby urine pass చేస్తుంది, అదొకటి. మోషన్ కూడా ఒక 5 టైమ్స్ ఎల్లో కలర్లో మోషన్.
గురించి తల్లిపాలు ఇవ్వను అనే తల్లులు ఎక్కువగా లేరు. కానీ ఎప్పుడు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, సరిపోతున్నాయా లేదా, ఈ అనుమానాలే మన వాళ్ళకి ఎక్కువ. కాబట్టి కాన్పైన తర్వాత ఎంత త్వరగా ఇస్తే అంత మంచిది. తరువాత సరిపోతున్నాయో లేదో అని నేను చాలా మంది పేషెంట్లను చూస్తున్నాను. పాలపొడి డబ్బాను బాటిల్ పట్టుకొని వచ్చేసి పట్టేస్తూ ఉంటారు, రాలేదు రాలేదు అంటారు. తాపిస్తే మనకు కనిపించకుండా ముందు నీరులాగా ఉంటాయి, దాని తర్వాతే పాలులాగా మూడో రోజు వరకు కనపడవు. అయినా కానీ ఇస్తుంటేనే పాలు అనేది బావిలో నీళ్లు తోడితే ఎలా ఎక్కువ వస్తూ ఉంటాయో పాలు అలాగే పడుతూ ఉంటాయి.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకున్నారు. వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో ఆయన తన కుటుంబ సభ్యులతో కలిసి పాల్గొన్నారు. దర్శనానంతరం ఆలయ అధికారులు జయరాంకు రంగనాయకుల మండపంలో వేద పండితుల ఆశీర్వచనం ఇప్పించారు. ఆ తర్వాత స్వామివారి తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించి ఆలయం బయట అభిమానులు, భక్తులు జయరామును పలకరించగా ఆయన వారిని నిరాశపరచకుండా సెల్ఫీలు దిగారు. కర్నూలు జిల్లా దేవనకొండ బెల్లందొడ్డిలోని చిరుత కలకలం. వ్యవసాయ కూలీలకు కనిపించిన చిరుత భయాందోళనలో గ్రామస్తులు పరుగులు తీశారు. సమాచారం అందుకున్న ఫారెస్ట్ పోలీసు అధికారులు రంగంలోకి దిగారు. పాదముద్రలు గుర్తిస్తున్న ఫారెస్ట్ అధికారులు గ్రామస్తులు జాగ్రత్తగా ఉండాలని సూచించిన ఫారెస్ట్ అధికారులు.
ఒకటే సాల పట్టుకుని వచ్చిండు.
ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి Nandyal news 9.